Praise the Lord. స్తోత్రార్హుడు పరిశుద్ధుడయ్యున్నటువంటి పరలోకపు నిజ దేవునికి ప్రార్థన.
స్తోత్రం ప్రభా, యేసు ప్రభా, నీకే వందనాలు రాజా నాయన ప్రభ. ఈ ఉదయకాలం ప్రార్థన నాయన ప్రభ మీ సన్నిధి వైపు చేర్చుకోండి రాజా నాయన ప్రభ. ఈ విశ్రాంతి దినం రోజు నాయన ప్రభ అనేక ఆత్మలను నాయన ప్రభ మీ సన్నిధి వైపు నడిపించండి రాజా నాయన ప్రభ. వచ్చిన బిడ్డలు నాయన ప్రభ మీ వాక్యం ద్వారా నాయన ప్రభ వాళ్ళ హృదయాలను మార్చండి రాజు నాయన ప్రభ. యేసు నామంలో నాయన ప్రభ వాళ్ళ హృదయాలను మార్చుతున్నారని నమ్ముచున్నాం రాజు నాయన ప్రభ. అయ్యా నాయన ప్రభ, అన్యులు మార్మనసు పొంది నాయన ప్రభ మీ సంఘం వైపు తిరగాల రాజు నాయన ప్రభ. యేసు ప్రభు నీకే వందనాలు రాజు నాయన ప్రభ. అయ్యా మీరు ముందుండి నాయన ప్రభ అన్యులను నాయన ప్రభ మార్చండి రాజు నాయన ప్రభ. యేసు నామంలో నాయన ప్రభ మీరు నాయన ప్రభ వాళ్ళని మార్చి నాయన ప్రభ మీ సంఘం వైపు తిప్పండి రాజు నాయన ప్రభ. అయ్యా నాయన ప్రభ, ఏ బిడ్డ అయితే నాయన ప్రభ మారలేక ఉంటుందో రాజు నాయన ప్రభ, అటువంటి బిడ్డని నాయన ప్రభ మీరు మార్చండి రాజు నాయన ప్రభ. అనేక బిడ్డలు నాయన ప్రభ మీ సన్నిధికి రావాల రాజు నాయన ప్రభ. యేసు నామంలో నాయన ప్రభ మీ సన్నిధికి వచ్చి నాయన ప్రభ మిమ్మల్ని స్తుతించాల రాజు నాయన ప్రభ. అయ్యా మీరు ముందుండి నాయన ప్రభ నడిపించే దేవుడవు రాజు నాయన ప్రభ. అయ్యా నాయన ప్రభ, ఈ విశ్రాంతి దినము రోజు నాయన ప్రభ వచ్చిన బిడ్డలకి నాయన ప్రభ మీరు తోడుగా ఉండండి రాజు నాయన ప్రభ. అయ్యా మీ ఆత్మని అలా దయచేయండి రాజు నాయన ప్రభ. యేసు ప్రభ నీకే వందనాలు రాజు నాయన ప్రభ. అయ్యా అన్యులు నాయన ప్రభ వచ్చి నాయన ప్రభ ఎల్లకాలం నాయన ప్రభ అయ్యా మీ సన్నిధి వైపే ఉండాల రాజు నాయన ప్రభ. యేసు ప్రభ నీకే వందనాలు రాజు నాయన ప్రభ. మీరు ముందుండి నాయన ప్రభ నడిపించమని యేసు క్రీస్తు నామములో ప్రార్థన తండ్రి, ఆమేన్.
కృప కలిగినటువంటి దేవుని శాశ్వత కాలపు నడిపింపు ఆయన ఆత్మ ద్వారా ఆయనను అనుసరించుచు ఉన్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించబడును గాక. ఆమేన్, ఆమేన్.